రాము గారి గెలుపు కోసం వారికి మద్దతు తెలిపేందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ప్రత్యేక సందేశం ఈరోజు ఇక్కడికి విచ్చేసి యాదవ సోదరులందరినీ కూడా ఒక మీదకు తీసుకొచ్చి ఈ రోజున ఇక్కడ మీ అందరికీ కూడా సందేశం ఇస్తానికి శారద గారు రావడం చాలా సంతోషమైన విషయం. ఆయన ఇంతకు ముందర వైసీపీ పార్టీలో ఉన్నారు. వైసీపీ పార్టీ నుంచి ఆయన ఎందుకు వచ్చేశారు? ఎందుకని ఇంతకు ముందు ఆయన మన జిల్లాలో మంత్రిగా చేశారు. అనేక కార్యక్రమాలు ఆ రోజున నెరవేర్చి, అనేక కార్యక్రమాలు ఆ రోజున జిల్లా మంత్రిగా అనేక బాధ్యతలు మోసుకుని ఆయన జిల్లాను ఒక తాటిపైగా ఆ రోజున తీసుకొచ్చిన పరిస్థితి మనందరం కూడా గుర్తుంది. అదే పరిస్థితిలో ఆయన మరింత సర్వీస్ చేసేదానికోసం మరి పెనమలూరు నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసి గెలుపొందిన తర్వాత ఆయన అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. మరి ఆ గౌరవం లేకోకుండా ముఖ్యమంత్రి గారు గౌరవం ఇవ్వకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. అదేమంటే నువ్వు ఆళ్ళ తిట్టలేదు, ఏళ్ళ తిట్టలేదు అని చెప్పేసి తిట్టే బూతులు నాని వారికి దగ్గరయ్యాడు. తిట్టుకోకుండా పెద్ద మనిషిగా వ్యవహరించి అందరికీ కూడా పెద్దలు అంటే గౌరవంగా చూపించిన శారద గారు ఆయనకి నచ్చల నష్టం చోట ఉండకూడదు అని చెప్పేసి ఆలోచన చేసి మరి మంచి మనసుతో ఆయన ఆ పార్టీకి దూరం అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు మరి శారద గారు రాగానే ఆహ్వానం పంపించి ఆయన్ని నూజివీడు సీట్లో ఈ రోజున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయమని చెప్పేసి మరి సీట్ ఇచ్చిన విషయం మీ అందరూ కూడా తెలిసిన విషయమే. తప్పకుండా ఈయన అక్కడ కూడా విజయం సాధిస్తారు. కాబట్టి గౌరవం ఉండే వాళ్ళకి ఎక్కడైనా కూడా గౌరవం లభిస్తుంది. తప్పుకోకుండా అటు నూజివీడు నియోజకవర్గంలో తిరిగి మరోసారి మరి శారద గారు గెలవాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే గుడివాడ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్న venigandla ramu గారికి మద్దతు ఇవ్వాలి. తప్పుకోకుండా గుడివాడలో ఉన్న యాదవులందరూ కూడా ఇప్పుడే రాజా గారు చెప్తారు, నా సొంత మనుషులు అని చెప్పి ఏదైతే అవతల డబ్బా కొట్టుకుంటున్నా మరి నాని గారి మాటకి పూర్తిగా విరుద్ధంగా మీరందరూ కూడా దానికి మీ యొక్క సహాయం కోసం అని చెప్పేసి మరి ఈ రోజున ప్రత్యేకంగా శారద గారిని ఆహ్వానించి మరి తన విజయాన్ని కృషి చేయవలసిందిగా నాని రాము గారు కోరిన కోరికను మన్నించి ఈ రోజు ఇక్కడికి వచ్చారు. మరి మీరందరూ కూడా తప్పుకోకుండా, అలాగే పార్లమెంట్ సభ్యుడి గురించి అయితే మనందరూ కూడా కళ్ళకు కట్టే విషయం గుడివాడలో కనపడుతూ ఉంది. అటు రైల్వే మంత్రుల విషయంలో కానివ్వండి, మరి యొక్క పోర్టుకి నిధులు సమకూర్చి ఆయన మరి ఆ కార్యక్రమాలని కూడా నెరవేర్చి పార్లమెంటు సభ్యుడిగా తను చేయవలసిన కార్యక్రమాలు కూడా మిన్నగా తను కార్యక్రమాలు చేపించడానికి కార్యక్రమాలు నిర్వహిస్తున్న బాలశౌరి గారిని మరి గాజు గ్లాస్ గుర్తు మీద పవన్ కళ్యాణ్ గారి పార్టీలో జనసేన తరఫున పోటీ చేస్తున్నారు. ఈ రెండు పార్టీల యొక్క కలయికతో ఉన్న మన గుడివాడ నియోజకవర్గానికి తప్పుకోకుండా మరి బాలశౌరి గారి గాజు గ్లాస్ గుర్తుకి, అలాగే రాము గారికి సైకిల్ గుర్తుకి ఓటేసి మంచి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో తెచ్చుకుందాం. మీ అందరి యొక్క సహకారం గుడివాడ ఒక మంచి అభ్యర్థిని మనం శాసనసభ్యుడిగా తీసుకుందామని చెప్పేసి నేను మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ఈరోజు పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.